Hi guys, welcome back to Majhare Foods channel. Majhare Foods వీక్షకులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది పండుగ అంటే మనందరికీ గుర్తొచ్చేది షడ్రూపేతమైన ఉగాది పచ్చడి. మన పురాణాలే చెప్తున్న ఉగాది పచ్చడి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందని మన వీడియోలో షడ్రూపేతమైన ఉగాది పచ్చడి విలువల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. షడ్రూపేతమైన ఉగాది పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. మొదట రుచి వచ్చేసి పులుపు. ముందుగా ఒక మట్టి పాత్రలో 50 గ్రాముల చింతపండు ఉండని కడిగి తీసుకోండి. చింతపండు నానబెట్టుకోవడానికి ఒక 250 ml of water use చేస్తున్నాను. ఒక 20 నిమిషాల పాటు చింతపండు నానబెట్టుకోండి. రెండవ రుచి వచ్చేసి చేదు. వేపపూతలో చేదు ఒగరు కలగలిపిన రుచి ఉంటుంది. వేపపూతలో అధికంగా వ్యాధి నిరోధక శక్తి అధికంగా ఉంటుంది. వేపపూతను శుభ్రంగా కడిగి కాడలు లేకుండా తీసుకోవాలి. 20 నిమిషాల పాటు బాగా నానబెట్టుకున్న చింతపండుని బాగా మిక్స్ చేసుకొని చింతపండు రసాన్ని తీసుకోవాలి. మూడవ రుచి అలాగే నాలుగవ రుచి కారం మరియు ఉప్పు. కారం కోసం తప్పకుండా మిరియాలు మాత్రమే వాడుకోవాలి. ఇక్కడ నేను 15 నుంచి 20 మిరియాలు యూస్ చేసుకున్నాను. సన్నుప్పుని కాకుండా దొడ్డుప్పుని వాడుకోవడం చాలా మంచిది. మిరియాలు మరియు ఉప్పుని మన సాంప్రదాయాలకు అనుగుణంగా రోట్లో వేసుకుని దంచుకుంటేనే చాలా బాగుంటుంది. మిరియాల్లో వ్యాధి నిరోధక శక్తి అధికంగా ఉంటుంది. అలాగే ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా కూడా కాపాడుతుంది. ఉప్పు మన శరీరంలో చెమట రూపంలో పోయే సోడియంని రీప్లేస్ చేస్తుంది. ఐదవ రుచి ఒగరు. ఒగరు కోసం మామిడి పిందెలను మాత్రమే వాడుకోవాలి. అలా లేని వారు మామిడి ముక్కలనైనా తీసుకోవచ్చు. మామిడి పిందెల్లో విటమిన్ సి అధికంగా ఉంటుంది. మామిడి ముక్కలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయడం వల్ల ఉగాది పచ్చడి తాగుతున్నప్పుడు పంటి కింద నలుగుతూ భలే బాగుంటుంది. మనం కలిపి పెట్టుకున్న చింతపండు గుజ్జులో 750 ml water use చేస్తున్నాను. 750 ml water పోసుకున్నాక అంతా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ వేపపూతని ఉగాది పచ్చడిలోకి తీసుకుందాం. మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న మామిడి ముక్కల్ని ఉగాది పచ్చడిలోకి తీసుకుందాం. మనం రోట్లో వేసుకుని దంచుకున్న మిరియాలు మరియు ఉప్పుని ఉగాది పచ్చడిలోకి తీసుకుందాం. చివరిగా ఆరవ రుచి తీపి కోసం బెల్లం. బెల్లంలో ఐరన్ అధికంగా ఉంటుంది. నేను తీపి కోసం 2 కప్స్ ఆఫ్ బెల్లంని తీసుకున్నాను.
ఇలా అన్ని రుచులు కలగలిపిన పచ్చడి షడ్రూపేతమైన ఉగాది పచ్చడి. బెల్లం కరిగేలా అన్ని రుచులు కలిసేలా ఒకసారి తిప్పుకోండి. షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడిని అందరూ స్వీకరిస్తూ అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది Majhare Foods team. మీ అందరి జీవితాల్లో సంతోషం, సంబరం, సుఖం, సౌభాగ్యం మీ తోడు నీడలా మీతో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది Majhare Foods team. మరొకసారి Majhare Foods వీక్షకులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. Thank you so much for watching this video. Please subscribe and click on the bell icon.